ఈరోజు మనం చెప్పుకునే నేతి కథ ఏనుగు మాట వినుంటే. మల్లాపురం అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. వాటిలో ఏనుగుకు కాస్త ముందుచూపు ఎక్కువ. అది అడవిలోని మిగతా జీవులకు ఎప్పుడూ మంచి మాటలు చెబుతుండేది. కాని అవి ఏనుగు మాటలను అస్సలు లెక్కచేసేవి కాదు. ఆ అడవికి మూడు వైపులా పెద్ద చెరువులు ఉన్నాయి. అందులో చాలా మొసళ్ళు ఉన్నాయి. నాలుగో వైపు మాత్రమే కొండల మధ్యగా చిన్న దారి ఉంది. అక్కడి నుంచి వేటగాళ్లు వచ్చే ప్రమాదం ఉందని, జాగ్రత్తగా ఉండాలని ఏనుగు ఎప్పుడూ ఇతర జంతువులను హెచ్చరిస్తుండేది. అది విని కొన్నేమో ఏనుగుకు పనీపాట లేదని, మరికొన్నేమో చాదస్తం ఎక్కువ అని తిట్టేవి. అంతేకాదు, ఆ కొండ దారిని పూడ్చేందుకు అది తీసుకెళ్తున్న రాళ్లను చూసి వెటకారంగా నవ్వేవి. కాని ఏనుగు అవేమీ పట్టించుకోకుండా దాని పని అది చేసుకునేది. అలా దాదాపు సగం దారిని ఆ ఏనుగు ఒక్కటే మూసేసింది. ఒకరోజు పెద్ద జంతువులన్నీ ఆహారం కోసం వెళ్ళగా వేటగాళ్లు అడవిలోకి వచ్చారు. చిన్న చిన్న జీవులను పట్టుకెళ్లిపోయారు. పెద్దవి తిరిగొచ్చేసరికి పిల్లలు కనిపించకపోవడంతో కంగారుపడ్డాయి. అక్కడే చెట్టుమీదున్న కాకి వాటికి అసలు విషయం చెప్పింది. దాంతో ఏనుగు మాటలను లెక్కచేయలేదు. మనం కూడా దానికి సాయం చేసి ఉంటే ఇప్పుడీ పరిస్థితి వచ్చేది కాదు. ఇకనైనా ముందు జాగ్రత్తతో ఉందాం. ఐకమత్యంగా ఏనుగుకు సాయపడదాం. మన అడవిని రక్షించుకుందాం అనుకున్నాయి.